హాయ్ హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు సాఫ్ట్గా ఉండే గులాబ్ జామున్ తయారీ. కొన్నిసార్లు గులాబ్ జామున్ విరిగిపోతాయి లేదా లోపల ఉడకకుండా పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తాయి కదా. నేను చెప్పే టిప్స్ పాటించండి, చక్కగా వస్తాయి గులాబ్ జామున్ సాఫ్ట్గా. ముందుగా three cups gulab jamun powder తీసుకోవాలి. మీకు ఈజీగా తెలియాలని కప్స్తో చూపిస్తున్నాను, లేదంటే మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల నెయ్యిని పచ్చి పాలతో లేకపోతే మరగబెట్టిన పాలతో దేనితోటైనా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మెల్లగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సరిపడంత పాలు వేసుకొని మెల్లగా ఒత్తుకొని కలుపుకోవాలి. టైట్గా కలపకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మనం ఒక టెన్ మినిట్స్ ఇలాగ ఉంచుతాం కదా, అప్పుడు నాని ముద్ద బాగా అవుతుంది.
I've seen relics of kingdoms past and crowns of ancient kings.
ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తడిగుడ్డ వేసి దానిపైన పక్కన పెట్టుకోండి.
Stories of distant lands, realms I long to reach. Your voice,
తర్వాత నా three cups gulab jamun powder తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టు సిక్స్ కప్స్ షుగర్ తీసుకోవాలి. ఇలా కొలతలతో తీసుకుంటే మనకి ఈజీగా జామున్స్ తయారవుతాయి. తర్వాత వాటికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. సిక్స్ కప్స్ షుగర్ వేసుకున్నాం కాబట్టి five and half cups water వేసుకోవాలి.
ఇలా కొలుసుకొని వేసుకుంటే పాకం కూడా తొందరగా వస్తుంది. అదే సిక్స్ కప్స్ వేసుకుంటే పాకం కొంచెం టైం పడుతుంది. స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకోవాలి. మరీ తీగ పాకం కాకుండా కొంచెం మన వేలికి అంటేటట్టు చూసుకుంటే సరిపోద్ది. అందులో కొంచెం కుంకుమ పువ్వుని వేసుకోవాలి, కొంచెం లైట్గా టేస్ట్ కలర్ మారుతుందని. కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. పాకాన్ని కొంచెం షుగర్ కరిగే వరకు చూసుకోవాలి. తర్వాత బా పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. సిమ్లో పెట్టి పక్కన పెట్టి తర్వాత మనం నానబెట్టుకున్న ముద్దని తీసుకొని రెండు చేతుల మధ్యన కొంచెం ఒత్తుతూ సాఫ్ట్గా ఒత్తుతూ క్రాక్స్ లేకుండా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ గట్టిగా ఒత్తితే క్రాక్స్ వచ్చేస్తాయి. సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ముద్దను కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మన గులాబ్ జామున్ కూడా క్రాక్స్ రాకుండా ఉంటాయి. అన్నీ అలాగే చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి తొందరగా ముద్దలు కూడా అవుతాయి సాఫ్ట్గా ముద్ద కలుపుకుంటే. ఆ తర్వాత ఈలోపు పాకం రెడీ అయిపోతుంది, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇండాస్ వాల్యూ క కుక్వేర్ అండి, ఇది ఐరన్ కళాయి. వీటిలో మనం ఏమైనా వండుకొని తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తొందరగా మాడదండి ఏ కర్రీ ఏది చేసినా ఇందులో. తర్వాత అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. తర్వాత ఉండలు చుట్టేసాక వాటిపైన కూడా తడిగుడ్డ పెట్టుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక, మరీ హీట్ కాకుండా మీడియంలో ఉండాలి. మంటను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని జామున్స్ని లోపల వెయ్యాలి, ఆయిల్ లోపల వెయ్యాలి. సిమ్ టు మీడియం లోపలే జామున్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టెన్ సెకండ్స్ పై లోపల పైకి వచ్చేస్తాయి జామున్స్ అన్నీ. సిమ్ టు మీడియం లోపలే వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. వాటిని అలా టర్న్ చేస్తూ ఉండాలి గరిటతో. అన్ని పక్కల బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఒక్కటి కూడా క్రాక్స్ రాకుండా వచ్చాయి. మనం ముద్దను సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరీ టైట్గా కలిపితే క్రాక్స్ వచ్చేస్తాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టినా సరే లోపల ఉడకవు, సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్ టు మీడియంలో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సిమ్లో మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్లో వస్తే సరిపోతాయి. వేడిగా ఉన్న పాకంలో వేసేయాలి. చూడండి, చక్కగా రౌండ్గా వచ్చే క్రాక్స్ ఏం రాకుండా. వాటిని పాకంలో కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేయాలండి, లేకపోతే పాకం చల్లారిపోతుంది. మళ్ళీ అదే విధంగా జామున్స్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ జామున్స్ పాకంలో ఉంచిస్తే ఇలా తయారవుతాయండి. చూడండి, చక్కగా ఎంత బాగా వచ్చాయి. రుచికరమైన జామున్స్ రెడీ. నేను చెప్పిన టిప్స్ పాటించండి, ఇలా సాఫ్ట్గా వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి వీడియో నచ్చితే.
Ready to eat jamun. చూడండి, జామున్ కట్ చేసి కూడా చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నేను చెప్పిన టిప్స్ పాటిస్తే సాఫ్ట్గా బాగా వస్తాయి.